ఐగుప్తు దేశంలో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్లుగా నేను జనులకు అద్భుతములను కనబడుతును ఇక ఏడో అధ్యాయము పదిహేనో వచ్చిన దేవుని ప్రజలైన ఇస్రాయ్ నాలుగు వందల ముప్పై సంవత్సరంల కాలము ఐగుప్తు దేశమందు బానిపల ఇండు దేవుడు మోషే ద్వారా వారిని ఐగుప్తు నుండి బయలుదేర చేయటము ఇష్టపడేను ఫరో తన హృదయమును కఠినపరచుకొనగా వరుసగా అద్భుతములు చేశాను చివరిగా పస్కా పండుగను ఆచరించిన దేవుని ప్రజలు మరియు వారి కుటుంబములు మరణము నుండి తప్పింపబడివి కానీ ఐగుప్తు దేశ దేశస్థులందరూ తమ తొలిచూలు కుమారుని కోల్పోయారు అప్పుడు ఫరో మోషే అహరోలను పిలిపించాను మీరు మీ ప్రజలను తీసుకుని వెళ్ళుడి అని సెలవిచ్చను ఆయనను వారిని వెంటాడను దేవుడు ఎర్ర సముద్రమును రెండుగా చీల్చెను ప్రజలను మన్నాతో పోషించను పగటివేళ మేఘస్తంభము రాత్రి వేళ అగ్నిస్తంభము ద్వారా దేవుడు తన ప్రజలను సంరక్షించను ఆయన పరిశోధింపచాలని మహాకార్యంలను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేవాడు మరో అద్భుతము చూడండి అక్కడి నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించేను దేవుని బిడ్డ నువ్వు ప్రభు నందు నవీకరించినెడలా నాశనం నుండి తప్పించబడదు మన దేవుడు దోషము గల దేవుడు తన ప్రజలను బట్టి భూనివాసులలో భయమును పుడ్డించువాడు శైలు నీ భాగ్యం ఎంత గృహది అనే అనుభవంలో నీ ఉండాలని నీవును దేవునికే దీవించబడాలని దేవుడు నిన్ను